ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. నిజంగా ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మీ అందరినీ చూస్తుంటే నాకు నా స్కూల్ డేస్, నాకు నా స్కూల్, నా కాలేజ్ డేస్ గుర్తొస్తున్నాయి. ఇట్లనే ఎవరైనా మాట్లాడడానికి మాకు నాలెడ్జ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు, అంటే మీలో కొంతమంది మీ కరికులం టైం తీసుకుంటామని బాధపడుతుండొచ్చు, కానీ చాలా మంది క్లాసులు బంకొట్టచ్చు కదా అన్న ఆనందంగా కూడా చాలా మంది వచ్చి ఉంటారు. అంటే సాటి బ్యాక్ బెంచర్ గా నాకు ఆ ఫీలింగ్ ఏంటో తెలుసు కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. మరి ఈ యొక్క మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం, మీలో చాలా మంది మీరు ఫస్ట్ ఓట్ అయిపోతున్నారు, కొంతమంది ఆల్రెడీ ఓట్ వేసి ఉంటారు. మరి ఫస్ట్ ఓట్ వేసే వాళ్ళకి మీ ఫస్ట్ ఓటు ఎప్పటికీ ప్రెషస్ ఉంటుంది. మీరు యాడికి పోయినా ఎవరు అడిగినా కూడా మీరు మీ ఎన్నిసార్లు ఓటు వేసింటారో గుర్తుండకపోవచ్చు, కానీ మీ ఫస్ట్ ఓటు ఎవరికి వేసారో మాత్రం 100% మీరు గుర్తుపెట్టుకుంటారు. సో మీ ఏ పోయే మీ ఫస్ట్ ఓటు చాలా ప్రెషియస్, బాగా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు మేము అంటే తెలుగుదేశం పార్టీ గట్టిగా నమ్మేది, ఈరోజు ఈ రాష్ట్రం ముందరికెళ్ళాలన్నా, ఈ దేశం ముందరికెళ్ళాలన్నా కేవలం ఒక యువతతోనే అది సాధ్యం పడుతుంది. అదేవిధంగా ఒక ప్రభుత్వాన్ని కట్టాలన్నా, కట్టిన ప్రభుత్వాన్ని మళ్ళీ కూలగొట్టాలన్నా కూడా కేవలం ఒక యువతతోనే అది సాధ్యమయ్యే పరిస్థితి. మరి కొద్దిసేపు ఈ గవర్నమెంట్ గురించి మాట్లాడుకుంటే, ఈరోజు మనము ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు తిరిగినాడు, ప్రతి ఊరు తిరిగినాడు. మీ ఊరు కూడా వచ్చినాడా? రాలేదా? కానీ చాలా మంది చాలా ఊర్లు తిరిగినాడులే. ప్రతి ఊరు తిరిగి ఏం చెప్పినాడు? ఎన్నికలు అయిపోగానే మొదటి సంవత్సరంలోనే 2,35,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు యువతని మోసం చేసినాడు. ఈరోజు ఎన్నికలు అయిపోయి 4 సంవత్సరాలు అవుతుంది, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయని పరిస్థితిలో ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మరి అదే విధంగా మీరు తెలుసుకోవాల్సింది, యువతని ప్రోత్సహించడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుండేది. మరి ముఖ్యంగా ఎవరైతే చదువుకుంటున్నారో, చదువుకోవాలని ఆశపడుతున్నారో వాళ్ళ వెంట తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ఉండింది. ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. ఈరోజు విదేశీ విద్య అని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు లాంచ్ చేసినారు. ఇక్కడ ఎంతమందికి పై చదువులకి విదేశాలకు వెళ్ళాలని ఉందో చేయొద్దండి. వేరే కంట్రీకి వెళ్ళి చదువుకొని ఎంతమంది చదువుకోవాలనుకుంటున్నారు?
అనుకుంటున్నారు కదా, రైట్? సో విదేశీ విద్య అని చెప్పి ఒక స్కీమ్ లాంచ్ చేశారు. ఈ విదేశీ విద్య ఏంటంటే మీలాంటి స్టూడెంట్సే, డిగ్రీ అయిపోగొట్టిన స్టూడెంట్స్ కానీ, మెడికల్ గా ఈ అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్ అయిపోయిన వాళ్ళు పై చదువులు చదువుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవాళ్ళు. మరి బడు బలహీన వర్గాల పిల్లలు, పేద పిల్లలు ఈరోజు ఎంతో కష్టపడతారు ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళకి పోవాలంటే. అలాంటి పిల్లల్ని కూడా, పేద పిల్లల్ని కూడా మంచి మంచి కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివించడానికి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని ఈరోజు పేద విద్యార్థుల వెనుకల నిలిచిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి అదే విధంగా మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 2019 వరకు ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీము మీలాంటి విద్యార్థులకి ఎంతో ఉపయోగపడిందో మీకు తెలుసు. ఈరోజు ఆ ఒక ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ కడుపులు ఎలా కొడుతున్నారో ఈరోజు కాలేజ్ సంస్థల్ని కూడా అదే రకంగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకోటి, 2200 స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్స్ ఈరోజు సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. అంటే మీకు అందరికీ తెలిసిండొచ్చు, ఈరోజు ఊర్లలో డిగ్రీలు చేయాలన్నా చదువుకోవాలన్నా కూడా ఈరోజు తల తాకట్టు పెట్టుకొని వచ్చి చదువుకోవాలనే పరిస్థితి. ఈరోజు వాళ్ళు అంత అప్పు చేసి చదువుకున్న తర్వాత ఈరోజు వాళ్ళకి జాబ్స్ రావట్లేదు. ఈరోజు మీరందరూ చదువుకున్న వాళ్ళు, చదువుకున్న తర్వాత మీరు వెళ్ళి లిక్కర్ స్టోర్లో పనిచేస్తారా? ఎవరైనా వెళ్ళి మందు అమ్ముతారా? ఈరోజు డిగ్రీ చదువుకున్న పిల్లల పరిస్థితి వైన్ షాప్లలో మందు అమ్ముతున్నారు, లేదా వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పి 5,000 రూపాయలకి ఉద్యోగాలకి ఈరోజు మీకు ఇస్తున్నారు. అంటే మీరు గమనించాలి, పేదరికంలోకి నెట్టబడుతున్నది మనల్ని. అంటే మనకి మన చదువు ఉండదు, ఒక భవిష్యత్తు ఉండదు, మనకంటూ ఒక ఉద్యోగాలు రావు. మనం ఎట్లా బతకాలంటే అప్పుడు వస్తాడు మన జగనన్న, 1000 రూపాయలు ఇచ్చినాము, 2000 రూపాయలు ఇచ్చినాము, ఇదిగో మీకు, ఇదిగో మీకు అని. అంటే మీరు గమనించాల్సింది, పైన ఒక బటన్ ఒత్తి మనకి డబ్బులు ఇస్తాడు, కింద ఒక బటన్ ఒత్తి ఇచ్చిన డబ్బులు లాక్కుంటున్నాడు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. ఇందులో ఇక్కడ మీరు లీడర్ అనే ఒక సినిమా వచ్చింది చూసినారా? రానా దగ్గుబాటి గారు ఎంతమంది చూస్తారు? చూసినారా? బాగానే, వెరీ గుడ్. దాంట్లో ఒక సీన్ ఉంటది, అసెంబ్లీ నుంచి బయటికి రాగానే ఒక బిల్లు పాస్ చేయడానికి ఒక సీన్ జరుగుతున్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఒక డైలాగ్ ఉంటది. ఈ బిల్లు పాస్ చేయాలని ఎలా అని రానా దగ్గుబాటి గారు అడిగితే చెప్తాడు ఒక మనిషి, పెద్ద మనిషి, ఒక రైతు ఒక వారం రోజులు కష్టపడి ఒక బిర్యానీ ప్యాకెట్ కొనుక్కున్నాడు అనుకోండి. ఆ బిర్యానీ ప్యాకెట్లో నుంచి మనం చికెన్ ముక్క లాక్కుంటాం అనుకో, వాడు కంగారుగా అటు ఇటు చూసి సరే చికెన్ లేకపోతే పప్పు ఏదో ఒకటి వేసుకొని తింటాడు. అప్పుడు కూడా మనం వెళ్ళి అన్నం లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం వచ్చి రైస్ ఫ్రీ అని అనౌన్స్ చేద్దాము. అప్పుడు వాడు అన్ని మర్చిపోయి మన వెనకల జై కొట్టుకుంటూ తిరుగుతాడు. సమాధానాలు ఎవడికి కావాలని చెప్పి ఈరోజు క్వశ్చన్ చేస్తాడు. ఈరోజు మన పరిస్థితి ఏంటి? మన చేతుల్లో నుంచి మన భవిష్యత్తును లాక్కుంటున్నారు, మన చేతుల్లో నుంచి మన చదువును లాక్కుంటున్నారు, మన చేతుల్లో నుంచి ఈరోజు మీకేమన్నా అవుతే మీరు మీ భవిష్యత్తు సరిగ్గా సెట్ రైట్ చేసుకోకపోతే మీరు ఒకటే కాదు, మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి. ఫర్ సపోజ్ ఈ గవర్నమెంట్ దివాలా తీసి మీకు ఇచ్చే డబ్బులు ఇవ్వలేకపోతే మీ పరిస్థితి ఏంటి? ఒకసారి మీరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఫైనాన్షియల్ స్టేటస్ చూడండి. మీ అందరికీ తెలుసా, మీరు మీ ఒక్కొక్కరి తల మీద, మీరు ఒక్కొక్కరి తల మీద 2 లక్షల రూపాయల అప్పు ఉంది. మీరు తీసుకున్నారా అప్పు? మీరు 2 లక్షల రూపాయల అప్పు తీసుకున్నారా? కానీ మీ మీద ఈ అప్పు నెట్టబడుతుంది. అంటే ఈరోజు మీరు కట్టే ఈ పన్నుల రూపంలో రేపు ఈరోజు మీకు చెత్త ట్యాక్స్ అని ఒకటి ఇన్వాల్వ్ చేసినాడు. మీకు అందరికి ఐడియా ఉందా? మీద ట్యాక్స్ వేసే చెత్త ప్రభుత్వం ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా విన్నారా? ఇలాంటి కొత్త కొత్త విన్యాసాలన్నీ ఈరోజు ఈ ప్రభుత్వంలో చూడడం మొదలు పెడుతున్నాం. మరి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మీరు వేసే ఈ ఓటు ఇంకో 2-3 నెలల్లో మళ్ళీ వస్తాడు. తలల మీద ముద్దు పెట్టుకుంటూ ఓటు అడగడానికి అందరూ వస్తారు. మళ్ళీ నాయకులు అందరూ క్యూ కడతారు. కొంతమంది కథలు చెప్తారు, కొంతమంది ముద్దులు పెడతారు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు వేయబోయే ఈ ఓటు నెక్స్ట్ 5 years మీ భవిష్యత్తుని డిసైడ్ చేయబోయే ఈ ఓటు. మీ ఓటుకి ఒకసారి మీరు గుర్తించండి. ఈరోజు నారా లోకేష్ గారు తెలుసు కదా మీ అందరికీ. ఈరోజు యువ నాయకుడు, ఈరోజు రాష్ట్రం అంతా తిరిగి మన యువకుల కష్టాలు తెలుసుకుంటున్నాడు. అదే తెలుసుకున్న తర్వాత ఈరోజు చరిత్రలో ఎప్పుడు లేనంత విధంగా యువకుల కోసం యువగళం అని చెప్పి సపరేట్ గా మనకు ఒక మేనిఫెస్టో వదిలినాడు. ఈ మేనిఫెస్టోలో ఏముందో ఈరోజు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒకటి, 20 లక్షల ఉద్యోగాలు, 20 lakh jobs in coming 5 years. అంటే ఏ గవర్నమెంట్ కూడా ఇంత పెద్ద ప్రెస్టేజియస్ గా 20 లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేయలేదు. మొదటిగా చేసింది మన నారా లోకేష్ గారు. అదే విధంగా డిగ్రీ అయిపోయిన తర్వాత ప్రతి పిల్లోడికి ఈరోజు ఉద్యోగం రావడం కొంచెం లేట్ అయినా నిరుద్యోగం కింద వాళ్ళకి 3,000 రూపాయలు. అదే విధంగా మీకు అందరికీ తెలుసు, మీరు పక్క రాష్ట్రానికి ఎప్పుడైనా హైదరాబాద్ పోతూనే ఉంటారు, ఇక్కడ నుంచి 2 గంటలు. అక్కడ చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినారా? ఈరోజు టీ హబ్ అని ఒకటి ఓపెన్ చేసి ఈరోజు స్టార్ట్అప్స్ బిజినెస్లకి ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తుంది తెలంగాణ గవర్నమెంట్. మరి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకు మనకు ఆ తెలివితేటలు లేవా? మనం అనుకుంటే ఒక స్టార్ట్అప్ క్రియేట్ చేయలేమా? ఈరోజు కాబోయే డాక్టర్లు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. ఈరోజు నిజంగా మీరు అనుకుంటే ఎంతో చేయగలుగుతారు. కానీ మీకు అవసరమైనది ఒక పుష్, ఒక మీకంటూ ఒక ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్ తరఫున చేయాలి. ఏది కావాలన్నా మీకు బేసిక్ ఫౌండేషన్ ఉండాలి, బెటర్ ఎడ్యుకేషన్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మీకు స్కిల్ అన్న డెవలప్ అవుతుంది, లేకపోతే జాబ్స్ అన్న వచ్చే పరిస్థితిలో ఉంటుంది. సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు వేయబోయే ఈ ఫస్ట్ ఓటు ఒక మంచి రాష్ట్రానికి వేయండి. మీరు వేయబోయే ఫస్ట్ ఓటు యువతకి మంచి చేసే ప్రభుత్వానికి వేయండి. మీరు వేయబోయే ఫస్ట్ ఓటు రైతుల్ని బాగు చేసే ఒక ప్రభుత్వానికి వేయండి. మీరు వేసే ఈ ఒక ఓటు వచ్చే విజనరీ ఆంధ్రప్రదేశ్కి వేయండి. మీ వేసే ఓటు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి వేయండి. మళ్ళీ యువకులకి పెద్ద పీట వేసి ఖచ్చితంగా మీకు ఎక్కడ ఎంకరేజ్మెంట్ కావాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క యువకుడి వెనకలా ఉంటుంది. నారా లోకేష్ గారే ఈరోజు స్వయంగా మీ కష్టాలన్నీ తెలుసుకొని ఈరోజు స్కీమ్ అనౌన్స్ చేశారు. సో దయచేసి గుర్తుపెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆలోచించుకొని ఓటేయండి. To which government that will come in and serve you better. Please think about it before you vote. Thank you everybody for giving me this opportunity. Program Nara Lokesh గారు లాంచ్ చేయడం జరిగిందండి. ప్రతి కాలేజ్ తిరిగి మరి ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఏ పోయినసారి గతంలో జరిగిన తప్పేంటి, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తప్పు చేస్తే ఏం జరుగుతుందని చెప్పి అవగాహన కలిగించడానికి మేము ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఫస్ట్ టైం ఓటర్ని కలిసి కలవడం జరుగుతుంది. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చదువుకున్న చదువుకి అదేవిధంగా ఉద్యోగాలకి అండగా ఉన్నాడో, మళ్ళీ అదేవిధంగా యువగళం అనే స్కీమ్ లాంచ్ చేసి 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కాకుండా నిరుద్యోగ వృత్తి కింద 3,000 రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా is of బిజినెస్ని అట్ the బెస్ట్గా తీసుకొని రావడము ఈరోజు వాళ్ళ వన్ ఆఫ్ the main అజెండాగా పెట్టుకున్నారు. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల్ని మరి యువతకి పొట్టగొడుతుందో ఈరోజు ఖచ్చితంగా వాళ్ళందరితో షేర్ చేసుకోవడానికి వచ్చినాము. మీరు చూసుకుంటే ఈరోజు యువకుల మీద ఈరోజు డ్రగ్స్ అనేవి నెట్టబడుతున్నాయి. చరిత్రలో ఎప్పుడు లేనంత విధంగా ఈరోజు మన రాష్ట్రంలోకి డ్రగ్స్ అనేవి వస్తున్నాయి. మరి అదేవిధంగా ఈరోజు పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఈరోజు మా ఇళ్ళ కాడికి వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. టీ షాపుల దగ్గర గంజాయి కొడుతున్నారు, ఈరోజు బయట వాకింగ్ పార్కుల దగ్గర గంజాయి కొడుతున్నారు అని చెప్పి. ఈరోజు నిజంగా ప్రభుత్వం కానీ స్ట్రిక్ట్గా ఉండింటే ఈరోజు గంజాయి మన రాష్ట్రానికి వచ్చేదా? మీరు గమనిస్తే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈరోజు పోలీసు వాళ్ళు ఆపరేషన్ నిర్వహిస్తున్నారంటే ఈరోజు మన ఏపీలో డ్రగ్స్ అనేది ఎంత సీరియస్ ఇష్యూ మీరు అందరు గమనించాలి. మరి అదేవిధంగా ఈరోజు యువకుల మీద అన్యాయంగా అక్రమంగా ఎలా కేసులు పెడుతున్నారో దాని గురించి కూడా పంచుకుంటూ మరి వాళ్ళకు ఉద్యోగాలు ఈరోజు 4 సంవత్సరాల నుంచి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయని దుస్థితి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మరి వీటన్ని అన్నింటినీ అరికట్టాలంటే వచ్చే ఎన్నికల్లో వారు వేసే వాళ్ళ ఫస్ట్ ఓటు సిబిఎన్ గారికి వేయాలని కోరుకోవడానికి మేము అందరం ఇక్కడ రావడం జరిగింది.
ఈరోజు ప్రోగ్రామ్ లాంచింగ్ అయింది. నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి?
ఈరోజు కాదు, ఆల్రెడీ మూడు జరిగాయండి.
ఎట్లా పబ్లిక్?
ఆళ్ళగడ్డ ప్రోగ్రామ్ అయిపోయింది, నిన్న నందికొట్కూరు, ఈరోజు కాని. మరి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో 2 మీటింగ్స్ జరుగుతాయి. అదేవిధంగా ఓట్ రిజిస్ట్రేషన్ అని చెప్పి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు అని చెప్పి వాళ్ళకి పర్సనలైజ్ మెసేజ్ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్కి పోవడం జరుగుతుంది.